నేను ఒక షెడ్యూల్డ్ కులానికి సంబంధించినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని. మా తల్లిగారు కొందరు ఇండ్లలో కూడా పనిచేసేది. మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలో మొట్టమొదటి ఒక దళిత్ పర్సన్కి ఇండస్ట్రీ అండ్ కామర్స్ అనేటటువంటి కేటగిరీలో padma shri రావడం అనేది జరిగింది. చిన్నప్పుడు కష్టపడ్డవాడు పెద్దగా అయినాక సుఖపడతాడు. చిన్ననాటి నుండి అత్యంత పేద కుటుంబంలో పుట్టినప్పటికి కూడా నా తల్లిదండ్రులు శంకరయ్య, సుశీలమ్మ గారి యొక్క కృషి వల్ల, వాళ్ళ కష్టంతో మా అందరిని కూడా చదివించడం వల్ల ఈరోజు ఈ స్థాయికి రాగలిగినాము. చిన్నప్పటి నుంచి కూడా నేను చదువుకునే రోజుల్లో మా తల్లిగారు ఎంబడి మా యొక్క ప్రాపర్ ప్లేస్ అనేటువంటి సికింద్రాబాద్ మారేడుపల్లిలో మహేంద్ర హిల్స్లో గుట్టలపైకి మా తల్లిగారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెండని పిడికలుగా చేసి మళ్ళీ ఆ పిడికల్ని అమ్మి తద్వారా మా యొక్క కుటుంబానికి ఆదాయాన్ని సమకూర్చేది. ఆ క్రమంలోనే నాకు సెలవులు ఉన్నటువంటి సందర్భంలో నన్ను కూడా ఆ యొక్క మహేంద్ర హిల్స్లోని గుట్టల్లోకి తీసుకెళ్ళేది. ఆ సందర్భంగా మా తల్లిగారు అదంతా కూడా ఒక కంటోన్మెంట్ ఏరియా, మిలిటరీ ప్రాంతం. మిలిటరీ అధికారులందరూ కూడా మా తల్లిగారిని అడ్డుకొని లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నటువంటి సందర్భంలో ఆవిడ వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళేది. ఆ సందర్భంలో ఆ యొక్క సంఘటన చూసిన వెంటనే మా తల్లిగారు మా కోసం ఏ విధమైనటువంటి శ్రమ చేస్తుంది అనేటటువంటిది నాకు ఆనాడే నా మైండ్లో స్థిరీకరించబడ్డది. తర్వాత మా తల్లిగారి ఆలోచన, ఆమెకు పెట్టుబడి లేదు, ఎటువంటి వ్యాపార దృక్పథం లేదు, అయినప్పటికీ కూడా ప్రకృతి ప్రసాదించింది ఒక జంతువులు విసర్జించినటువంటి పెండని కూడా ఒక కమర్షియల్ యాక్టివిటీగా చేయొచ్చు అనేటటువంటి ఆలోచన మరి మా తల్లిగారికి రావడం, ఆవిడ ఉదయమే అన్నీ కూడా పేడ అంతా కూడా ఒక గంపలో కలెక్ట్ చేసుకొని ఆ పేడని ఆ యొక్క రాక్స్కి ఏవైతే ఉన్నదో ఆ రాక్స్కి పిడికలుగా కొట్టేది. మరుసటి రోజు వెళ్ళి అవన్నీ కూడా డ్రై అయిపోయిన తర్వాత ఆ పిడికలన్నీ కూడా తీసుకొని బుట్టలో వేసుకొని మార్కెట్లోకి వెళ్ళి దాన్ని విక్రయించి తద్వారా వచ్చేటటువంటి ఆదాయంతో మా ఇంటిని నడిపించేది. అదేవిధంగా నా తండ్రి గారు మేస్త్రిగా పనిచేసేవారు. మేస్త్రిగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆయనకి నాకు సెలవులు ఉన్నప్పుడు ఆయన పనిచేసే స్పాట్కి నేను టిఫిన్ తీసుకొని వెళ్ళేవాడిని. ఆ టిఫిన్ తీసుకొని వెళ్ళినప్పుడు మా తండ్రి గారు చేస్తున్నటువంటి ఆ ఏదైతే కష్టం ఉందో మొత్తం కూడా షర్ట్ అంతా కూడా వదిలేసి ఎంతో చెమటతోటి ఒక మంచి పెద్ద పెద్ద బండరాళ్ళని ఆయన చేయితోని తీసుకెళ్ళి ఆ యొక్క ఫుట్పాత్లో లేయింగ్ చేస్తూ ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని కల్లారా చూడడం జరిగింది. అదేవిధంగా ప్రతి శనివారం నాడు వాళ్లకు పేమెంట్స్ జరుగుతాయి లేబర్ అందరికి, మేస్త్రికి అందరికి. సో మా తల్లి మా తండ్రితో పాటు మిగిలిన పనిచేసినటువంటి ఆ సివిల్ పనిచేసిన మేసనర్స్, పారకాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ కాంట్రాక్టర్ కోసం ఎదురు చూసి శనివారం సాయంకాలం ఆ కాంట్రాక్టర్ వచ్చిన వెంటనే అందరూ క్యూలో నిలబడి, ఆ క్యూలో మా తండ్రి గారు కూడా నిలబడి ఆ యొక్క పేమెంట్ పోయిన వారంలో చేసినటువంటి పని దినాలకు వేతనాన్ని తీసుకునేవాళ్ళు. ఆ తీసుకునేటటువంటి క్రమంలో కాంట్రాక్టర్కి మా తండ్రి గారికి మధ్యలో వాగ్యుద్ధం జరిగితే కాంట్రాక్టర్ బెదిరించేవాళ్ళు, అయ్యా నువ్వు చేయాలంటే ఇక్కడ చేయి, లేకపోతే రేపటి నుంచి సోమవారం నుంచి మీరు మానేసేయండి, మీరు చేయాల్సిన అవసరం లేదని చెప్పి కాంట్రాక్టర్ చెప్పితే ఆఖరికి కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి మా తండ్రి గారిదే ఉంటుండే. ఎందుకంటే కాంట్రాక్టర్దే ఎప్పటికైనా కూడా పై చేయి. ఆ క్రమంలోనే నాకు అప్పుడే అనిపించింది, అంటే ఎవరైతే శ్రమ పడుతున్నారో ఆ శ్రమ చేసేవాడికి బార్గెన్ పవర్ అనేది లేదు. ఎవరి శ్రమ ద్వారా డబ్బులు చేసుకుంటున్నాడో కాంట్రాక్టర్, అతనికి బార్గెన్ పవర్ ఉంది, అతనే అల్టిమేట్ డిసిషన్ మేకర్. సో ఈ వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని మార్చాలనేటటువంటి ఒక ఆలోచన చిన్ననాడే నాకు కలగడం జరిగింది. అదేవిధంగా మా తండ్రి మా తల్లిగారు చేస్తున్నటువంటి పడుతున్నటువంటి బాధలు, మా యొక్క తండ్రి గారు పడుతున్నటువంటి బాధలు, ఈ రెండు కూడా నా మైండ్లో చాలా థాట్ ప్రాసెస్ని చేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సమాజంలో నేను ఒక షెడ్యూల్డ్ కులానికి సంబంధించినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని. మా కుటుంబం చాలా పెద్దది. సో బూసరెడ్డిగూడ అనేటటువంటి ఒక స్లమ్ ఏరియాలో మారేడుపల్లిలో ఉండు ఉంటున్నటువంటి సందర్భంలో ఒక్క చిన్న గదిలో ఇరవై మంది కుటుంబ సభ్యులము మేమందరం కూడా అక్కడ నివాసం ఉండేది. అక్కడి నుంచే మా తండ్రి గారు పనులకు పోయేది, మా తల్లి గారు పనులకు పోయేది, తర్వాత మా పిల్లలందరం కూడా ఎడ్యుకేషన్ అక్కడి నుంచే పోయేవాళ్ళం. ఈ యొక్క టాయిలెట్ కూడా మా ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితి లేదు. పబ్లిక్ టాయిలెట్లకు వెళ్ళి మా యొక్క నిత్య కార్యక్రమాలన్నీ కూడా మేము చేసుకునేటటువంటి పరిస్థితి. మా ఇంట్లో ఎవరన్నా చుట్టాలు వస్తే వాళ్ళకి మటన్తోని చికెన్తోని అన్నం పెట్టకుండా మా షాప్ ఇక్కడ జనరల్ షాప్లో ఉప్పు చేప అనేది ఉంటుండే. ఆ ఉప్పు చేప ఐదు రూపాయలు ఇస్తే ఒక ఉప్పు చేప ఉంటుంటే ఆ ఉప్పు చేపని నూనెలో పే వేయించి చుట్టాలకు మేము భోజనాన్ని పెట్టేవాళ్ళం. అంటే అది ఒక గొప్ప డిష్ అన్నట్టు మాకు ఆ రోజుల్లో. అంటే పప్పు ప్లస్ దాంతోపాటు ఉప్పు చేప అంటే మా ఇంట్లో ఆ రోజు చుట్టాలు వచ్చారు, ఒక మంచి భోజనం చేసినాం అనేటటువంటి పరిస్థితి మా కుటుంబంలో ఉండేది. ఈ యొక్క పేదరికంతో పాటు సామాజికంగా సమాజంలో వీళ్ళందరూ కూడా దళితులు, అంటే మా తల్లిగారు కొందరు ఇండ్లలో కూడా పనిచేసేది. పనిచేసినప్పుడు నేను కూడా ఆ పనికి ఆమెతో పాటు కొన్నిసార్లు పోయినటువంటి సందర్భం. సో ఆ ఏ ఇంట్లో అయితే పనిచేస్తుందో ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇచ్చేటటువంటి ట్రీట్మెంటు, మరి వాళ్ళందరూ కూడా కొన్ని కన్ఫైన్డ్ ఏరియాస్లో, అంటే ఈ ఏరియాలో మీరు రాకూడదు, ఈ కేవలం కిచెన్ ఏరియాలోనే మీరు ఉండాలి అనేటటువంటి ఒక నిబంధనలు ఏవైతే ఉంటుండేనో, ఏదైతే ఆ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా కూడా బాధ పెట్టేది. ఎందుకంటే ఎందుకు వాళ్ళు కూడా మనుషులే, మేము కూడా మనుషులమే, మరి వాళ్లకు మాకు ఎందుకు ఈ విధమైనటువంటి తేడా ఉంది అనేటటువంటి ఆలోచన ఒకటి సామాజికంగా వచ్చింది. రెండవది వాళ్ళు గొప్పవాళ్ళు ధనవంతులు ఎందుకయ్యారు, మేము పేదరికంలో ఎందుకున్నాం? ఈ రెండు ఆలోచనలు నాకు చాలా చిన్నప్పటి నుంచి రావడం వల్ల మా కుటుంబ నేపథ్యం, సమాజంలో నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నేను ఎట్టి పరిస్థితుల్లో మరి పెద్దగా అయిన తర్వాత ఒక మంచి కా వ్యక్తిగా నేను ఎదగాలి, ఒక మంచి చదువుకున్నవాడిగా, మంచి ధనవంతుడిగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ క్రమంలోనే నేను మొత్తం కూడా పనిచేయడం జరిగింది. నేను కాలేజీలో చదువుతున్నప్పటి రోజుల నుంచి మా ఇంట్లో మా మెడికల్ షాప్స్ ఉండేది, మా బ్రదర్స్ అందరికి కూడా. ఆ మెడికల్ షాప్స్లో ప్రొక్యూర్మెంట్ ఏదైతే మెడిసిన్స్ ఉండనో ఆ ప్రొక్యూర్మెంట్ మెడిసిన్స్ నేను కాలేజీలో చదువుతూ సైకిల్ మీద వెళ్ళి ఆ సైకిల్ మీదనే హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి హోల్సేల్ మార్కెట్లో ప్రొక్యూర్మెంట్ మెడిసిన్స్ చేసి సాయంకాలం కల్లా ఒక పెద్ద బాక్స్ నా సైకిల్ వెనక క్యారియర్లో పెట్టి రెండు బ్యాగ్స్ హ్యాండిల్ చేసి ఇందిరాబాగ్ నుంచి మల్కాజ్గిరి అంటే సుమారు పదిహేను కిలోమీటర్ల దూరాన్ని నేను అంత లోడెడ్ వెహికల్ని సైకిల్ని తోలుకుంటూ ప్రతిరోజు నేను చేసేవాడిని. ఆ విధంగా ఇంటర్మీడియట్లో ఆ విధంగా చేయడం జరిగింది. డిగ్రీ చదివేటప్పుడు కూడా మా బ్రదర్కి హాస్పిటల్ ఉండే ఆ హాస్పిటల్ని మేనేజ్మెంట్ చేసేటటువంటి పరిస్థితి. అంటే ఆ చదువుకు ఇరవై ఐదు శాతం సమయం కేటాయిస్తే డెబ్బై ఐదు శాతము మా యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యాపార సహకారంలో నా యొక్క టైం అంతా కూడా గడిచింది. ఆ తర్వాత మరి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక బిల్డర్గా నేను కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ బిజినెస్లో కూడా చాలా సక్సెస్ఫుల్గా నేను ఆదిత్య బిల్డర్స్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేసి అది సక్సెస్ఫుల్గా మంచి బిజినెసెస్ చేయడమే కాకుండా గ్రేటర్ హైదరాబాద్ బిల్డర్స్ ఫెడరేషన్కి నేను వ్యవస్థాపక చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. నేను చదువుకునే రోజుల్లో కష్టపడుతూ నా కుటుంబంలో ఉన్నటువంటి వ్యాపారానికి సహాయాలు అందిస్తూనే ఒక విద్యార్థి నాయకుడిగా ఒక కాలేజ్ ఎలక్షన్స్లో పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. తద్వారా బాగా స్టూడెంట్స్ లీడర్షిప్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. తర్వాత యూత్ లీడర్షిప్లో కూడా స్టేట్ వైడ్గా బాగా పనిచేయడం జరిగింది. ఆ క్రమంలోనే రెండు పర్యాయాలు నేను అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. రెండు వేల నాలుగులో ఇబ్రహీంపట్నం, రెండు వేల తొమ్మిదిలో కంటోన్మెంట్ నియోజకవర్గాల నుంచి నేను పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి ఓటమి పాలు కావడం జరిగింది. ఓటమి చెందిన తర్వాత రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ చేసినటువంటి సందర్భంలో మరి నేను నాకు ఒక మిత్రుడు డాక్టర్ అంబేద్కర్కు సంబంధించినటువంటి ఒక జిరాక్స్ కాపీస్ నాకు ఇచ్చి వెళ్ళాడు. ఆ జిరాక్స్ కాపీసు నేను చదివినప్పుడు ఆ అందులో ఉన్నటువంటి కంటెంటు, ఆ ఇంగ్లీష్ లాంగ్వేజు నేను అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను. ఎందుకంటే నేను తెలుగు మీడియం చదివినాను కాబట్టి. సో ఈ డిక్షనరీ పక్కన తెప్పించుకొని డిక్షనరీని సహాయంతో ఆ చదివినటువంటి కంటెంట్ని నేను చాలా ప్రభావితమయ్యాను. ఎందుకంటే మనందరికీ తెలిసిన డాక్టర్ అంబేద్కర్ చాలా డిఫరెంట్గా ఒక ఏదో రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిగా, షెడ్యూల్డ్ కులాలకు కోసం పాటుపడిన వ్యక్తిగా మనందరికి కూడా తెలుసు. కానీ వాస్తవానికి ఆ యొక్క ఆర్టికల్స్లో మనం చూసి నేను చూసినప్పుడు చదివినప్పుడు మొత్తం ఒక మానవతావాది, అదేవిధంగా ఈ భారతదేశం యొక్క అభివృద్ధిని ఆకాంక్షించినటువంటి వ్యక్తి, ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు సామాజికంగా ఉన్నాయో దాన్ని ప్రక్షాళన చేసేటటువంటి ఆలోచనతోటి ఆయన రాసినటువంటి దీన్ని నాకు చదివిన తర్వాత నాలో మానసికంగా చాలా మార్పు వచ్చింది. అప్పుడు నేను రాజకీయాలకి నేను స్వస్తి పలికి ఇంకా డాక్టర్ అంబేద్కర్ ఆశించిన సమాజం ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మళ్ళీ dicci అనేటటువంటి సంస్థలో నేను సభ్యత్వం తీసుకోవడం, ఆ సభ్యత్వం తీసుకోవడమే కాకుండా అందులో చురుకుగా పాల్గొనడం వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా dicci ద్వారా ఎంతోమందితోని నెట్వర్కింగ్ కావడం, నా వ్యాపారం కూడా పెరగడం, నా యొక్క వ్యక్తిగత ఇమేజ్ కూడా పెరగడం, ఇవన్నీ కూడా జరగడంతో పాటు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో భారత ప్రభుత్వము padma shri అవార్డుని ఇండస్ట్రీ అండ్ కామర్స్ అనేటటువంటి కేటగిరీలో మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలో మొట్టమొదటి ఒక దళిత్ పర్సన్కి ఇండస్ట్రీ అండ్ కామర్స్ అనేటటువంటి కేటగిరీలో padma shri రావడం అనేది జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మరి దేశం మొత్తం మీద ఎన్నో బిజినెస్ ప్రపోజల్స్ని ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. అంటే మేము స్వతహాగా వ్యాపారంగా ఎదగడమే కాకుండా మాతో పాటు ఇంకా మిగిలిన సోదరులందరూ కూడా వ్యాపార రంగంలోకి రావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి పాలసీ చేంజెస్ తీసుకొచ్చి ఆ పాలసీ వచ్చిన పాలసీని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ప్రోగ్రాం కూడా మా యొక్క సంస్థ ద్వారా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ఒకటే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా, చిన్నప్పుడు కష్టపడ్డవాడు పెద్దగా అయినాక సుఖపడతాడు. ఎవరైతే చిన్నప్పుడు సుఖపడతారో పెద్దగా అయినాక తప్పకుండా కష్టపడతారు. అది నాకు నా జీవితం నేర్పినటువంటి పాఠము. నేను అందరు కూడా చెప్పేది అది ఒకటే. ఎందుకంటే చిన్నప్పుడు అవకాశం ఏదైతే వస్తుందో అవి ఆ ఫౌండేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫౌండేషన్ సరిగ్గా గట్టిగా ఉంటే పెద్దగా అయినాక కూడా అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు సమాజంలో talent ప్రతి ఒక్కరిలో ఉంది. ఆ ఉన్న talent ని మనం ఎఫెక్టివ్గా యూజ్ చేసి society కి కాంట్రిబ్యూషన్ చేయడంతో పాటు వ్యక్తిగతంగా ఎదిగితే తప్పకుండా ఈ భారతదేశము అత్యధిక మన అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. భారతదేశంలో మనకున్నటువంటి మానవ వనరులు ప్రపంచంలో ఎవరికి కూడా లేవు. అదేవిధంగా ఈ India youngest country of the world ఈరోజు. అంటే ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వ్యక్తులు అరవై ఐదు శాతం మంది ప్రజలు భారతదేశానికి ఉన్నారు. ఇది చాలా పెద్ద గొప్ప అసెట్ ఈ భారతదేశానికి. ఆ అసెట్ని మనం ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోగలిగితే మనము అమెరికా కంటే కూడా, అదేవిధంగా ఇతర అభివృద్ధి చెందిన దేశాల కంటే కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ దేశ భవిష్యత్ అనేది ఏదైతే ఉందో చిన్న యంగ్ జనరేషన్ చేతుల్లోనే ఉంది. ఆ యంగ్ జనరేషన్లో ఒక మంచి ఆలోచన విధానము, ఏదైనా సాధించాలనే పట్టుదల చిన్ననాటి నుంచి ఉంటే తప్పకుండా ఈ దేశ అభివృద్ధిలో మనము ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరుగుతుంది. తద్వారా ఈ దేశం అభివృద్ధి పదంలోకి నడిచేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు సమాజంలో చాలా రకాలైనటువంటి డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. ఏ చర్చలు జరిగినప్పటికీ కూడా ఎటువంటి చెడు ఈ భారతదేశంలో సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనిషికి కమిట్మెంట్ అనేది ఉంటే తప్పకుండా irrespective of caste, creed, region or religion ప్రతి వ్యక్తి కూడా ఎదగడానికి భారతదేశంలో ఉన్నటువంటి అవకాశాలు ప్రపంచంలో ఎక్కడ కూడా లేవు. కాబట్టి దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ఎవరు పేదరికంలో ఉన్నప్పటికీ, ఏ ప్రాంతంలో పుట్టినప్పటికీ, అదేవిధంగా ఏ కులంలో ఏ మతంలో పుట్టినప్పటికీ కూడా మనం ఎదగడానికి అవకాశాలు ఈ దేశంలో ఉన్నాయి. అటువంటి success stories ఈ భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం క్రోడీకరించుకుంటే, వీళ్ళన్నింటినీ కూడా ఆలోచన చేసుకోగలిగితే తప్పకుండా మనకు స్ఫూర్తిని వస్తుంది. ఈ స్ఫూర్తిని ఆధారంగా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. So let us build a great nation all together. Thank you very much.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.